ஏய், என்ன என்ன பேசுற நீ? நாய் மாதிரி பேசுற.
పేసరేంది?
இது குடு.
ఏం మాట్లాడుతున్నామ్మా? కుర్చీదేందమ్మా నువ్వు? అమ్మ బాబు, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు?
என்ன என்ன இங்கே போ சொல்றா? ஆ குடு நீ.
అదేమంటే కుడువు ఇరుక్కో అది ఇది అంటే ఏం మాట్లాడుతున్నా అర్థం పొద్దు.
బ్రో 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 అది
புரியல, சொல்லு, எனக்கு சொல்லு, என்ன பேசுற?
వెనక సొల్లింది, వెనక సొల్లింది. నన్ను పక్కన వాళ్ళ చేత కూడా తన్నిచ్చేటట్టు
ஏய், என்னடி நீ? ஆ என்ன குடு.
ఏ నా అసలు మంచి అన్న అసలు చూడన్నా, నా చూసావా ఇప్పుడు
అన్ని తన కాలుతో తంతావేంది?
நான் வர மாட்டேன்.
కూడా కుడు కుడు అంటుంది.
இங்க உட்கார்றேன், நான் உட்கார்றேன், நான் வர மாட்டேன்.
ఒక్కారా?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర శంభో శంకర. స్వామి, ఈరోజు మంచి బేరం తగిలేటట్టు చూడు స్వామి, మంచి లాభం వచ్చేటట్టు చూడవా. ఏంటమ్మా ఏం కావాలి?
செருப்பு இருக்குங்க, செருப்பு செருப்புங்க.
ఇరుకా చెరుపుంగా ఏంది? ఇది చెప్పుల షాప్ అమ్మా.
ஆமா, செருப்பு வேணுமா?
ఇదా చెప్పులా?
ஆமா ஆமா ஆமா.
ఇదా? రమ్మ రా, లోపల కూర్చో, కూర్చోమ్మా.
மாடல் இருக்குங்க, நல்ல மாடல் இருக்கே.
ఓ ఇలాంటి మోడల్ బాగుండిద్ది,
என்ன புரியல?
ఇలాంటి మోడల్లో వేసుకో చూడు బాగుండిద్ది అంటున్నా.
ஆமா, இந்த மாதிரி மாடல்ஸ் இருக்கா? அந்த மாடல்ஸ் எடுத்துக்குவாங்க.
వద్దా అది?
வேணாம், இது மாடல்ஸ் மாடல்ஸ்.
చూపిస్తా ఆగు, కూర్చో. బెల్ట్ చెప్పులు అవి మొత్తం తెస్తా.
எவ்வளோ கொடுக்குங்க இது?
350, 350.
புரியல. இங்கிலீஷ் சொல்லு, இங்கிலீஷ் தெரியுமா?
ఇంగ్లీషా? 350, 350.
350யாவா? 100 ரூபாய்க்கு தரியா? 100 ரூபாய்.
అర్థం కాల.
100 ருபீஸ்.
100 రూపీస్ రాదు, రాదు రాదు.
100 ருபீஸ் வராதா? ஃபைனல் எதுக்கு வரும்?
250కి వస్తాయి ఇంకా ఫైనల్ బేరం.
அப்படி என்ன புரியல எனக்கு.
250, 250.
இங்கிலீஷ் சொல்லு. 250யா? இல்லை 150 தரா.
150 లేదు, రావు రావు, వెళ్ళిపో వెళ్ళిపో. భలే బేరం జరిగిందిలే పొద్దు పొద్దున్నే. తమిళ్లో మాట్లాడుతున్నావు, నాకేం అర్థం కావట్లేదు అసలు. వెళ్ళిపో నువ్వు ముందులా.
என்ன போற போற சொல்றா? லூசி நீ.
ఏడైనా మరి 200 చెప్పులు 150 వస్తాయేమో, నువ్వు అడగటం బాగానే ఉంది, న్యాయమేనా అసలు ఇది?
ஏய், என்ன என்ன பேசுற நீ? நாய் மாதிரி பேசுற.
ప్యాసరేంది?
இது குடு.
ఏం మాట్లాడుతున్నామ్మా? కుర్చీదేందమ్మా నువ్వు?
குடுடி, இது குடுடி.
250 ఇస్తా అంటుంటే నువ్వు 150 అడుగుతున్నావు, అసలు న్యాయం అసలు అడగకూడదమ్మా అలా.
என்ன நியாயமா சொல்ற?
ఒక 50 రూపాయలు న్యాయం తీసుకుంటాం.
நியாயமா என்ன என்ன பேசுற தெரியல. நீ தெலுங்கு பேசுற, நான் தமிழ் பேசுற. நான் நாய் மாதிரி பேசுற.
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
டேய் என்னடா என்ன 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 எழுப்ப போ சொல்ற?
ఏంటి ఏంటి
ஆ எங்க போற?
ఏంటమ్మా ఏంటి కాలర్ పట్టుకుంటున్నావు ఏంటన్నా?
ஆ லூசி லூஸ் மாதிரி என்ன என்ன பேசுற? போ சொல்றா?
ఏంటమ్మా నువ్వు తమిళ నుంచి వచ్చి మాట్లాడుతున్నావు?
ஆ கடை நீ உங்கள் தானே கடை, ஓனர் வேற இருக்கா?
ఏం
நீ தான் லூசு மாதிரி.
కొట్టు నాదే, నేనే వాడిని కొట్టుకి.
யார ஓனரு?
ஓனர் கூப்பிடுறீ நீ.
ఎక్కడెక్కడ వాళ్ళు మాటలు పడుతున్నారు.
என்ன பேசுறாடி நீ? ஆ?
పో వెళ్ళిపో అమ్మ బాబు.
என்ன என்ன இங்கே போ சொல்றா?
ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నా?
ஆ, எங்க வீட்டுக்காருக்கு ஃபோன் பண்ற இரு.
తల పట్టుకున్నాను నాకు చెప్పి
என்ன பேசுறா? போ போ சொல்றா. என்ன நீ உங்களுக்கு செருப்பாவா? செருப்பு அடிச்சு அடிக்கிறவனே, செருப்பு போ அடிக்கிறவனே பாத்துக்கோ.
పోయింది. చెప్పిడే అమ్మ బాబు నువ్వు
லூசு மாதிரி என்ன போ போ சொல்றா?
వెళ్ళిపో, చెప్పులే వెళ్ళిపో
மென்டல் மாதிரி. இங்க வீட்டுக்காருக்கு ஃபோன் பண்ற இரு.
అమ్మా, నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళిపో.
நீ இரு.
ఏం మాట్లాడుతున్నా?
ஏய் இரு, இருடி லூசி, இருடி இரு.
పొద్దు పొద్దున్నే వచ్చి బోని బేరం అనుకుంటే మంచి బేరం అయితే అనుకుంటే ఏందమ్మా బాబు.
ஆயா நாய் மாதிரி பேசுற. என்ன பேசுற எனக்கு தெரியல.
వెళ్ళిపో వెళ్ళిపో అసలు నువ్వు బారు బారు మాట్లాడుతున్నావు అమ్మా అసలు పొద్దున్నే.
ஹலோ, எங்க எங்க கடையில இருக்குங்க, செருப்பு கடையில இருக்குங்க. இது இந்த பையன் ஏதாவது திட்டுற என்னன்னு. வாங்க சீக்கிரம் வா.
చెప్పులు ఓనర్ అనుకున్నా ఎవరు అనుకున్నా, చెప్పుల షాప్ ఓనర్ అయితే నేను.
திட்டுற என்னன்னு வாங்க. இருங்க, வந்துட்டு இருக்கேன், வந்துட்டு இருக்கேன் இரு.
వెళ్ళిపో, వందటిరికా రాని, ఎవరు వస్తున్నారు?
எங்க வீட்டுக்காரர் வந்துட்டு இருக்கேன் இரு.
నువ్వు వెళ్ళిపో అమ్మా, వెళ్ళిపో
A few minutes later.
వెళ్ళిపో.
டேய் என்ன என்ன பேசுறா?
ఎన్నా ఏంటి ఏంటమ్మా నువ్వు ఓనర్ అనుకున్నా అనుకున్నా
ஆ
సేయ్ సేయ్ సేయ్, ఏంది ఏంది ఏమైంది?
చెప్పుల షాప్ ఓనర్ అయితే.
ఎందుకు వచ్చా అసలు అక్కడికి?
ஏங்க இவர் திட்டுட்டு இருக்கீங்க? செருப்பு வேணுமா கேட்டுட்டு.
ఎందుకు బ్రో తిడతా?
అన్నా అన్న ఏమెవరు?
మా ఆవిడే.
మీ ఆవిడ? అబ్బో భలే ఆవిడ చేసుకున్నావు కన్నా అసలుకి.
పోయా, నువ్వు చెప్పులకి వచ్చినప్పుడు చెప్పులు ఇవ్వాలయ్యా నువ్వు.
ఏం భాష మాట్లాడుతున్నా నాకైనా అర్థమవుతుందా?
అసలు నువ్వు అసలు ఎందుకు వచ్చావే నువ్వు?
என்ன பேசுறீங்க அவரு?
నువ్వు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చా? నాకు చెప్పకుండా ఎందుకు వచ్చా?
எனக்கு செருப்பு இல்ல, சம்மர் தானே.
చెరు పిల్ల ఏంది? చెరు పిల్లని నాకు చెప్పి రావాలి నువ్వు. నాకు చెప్పొచ్చు, నేను తెచ్చేవాడిగా. నువ్వు ఇక్కడికొచ్చి వాళ్ళతో గొడవ పెట్టుకున్నట్ట, పాపం ఆ కుర్రోడితో గొడవ పెట్టుకుంటున్నావు.
புரியல எனக்கு.
పురి నీకు ఎందుకు పురి పసుపు రాసుకొని బయటికి ఎందుకు వచ్చాను అసలు? ఎందుకు వచ్చా?
என்ன
పసుపు రాసుకొని ఎందుకు వచ్చి చచ్చావే బయటికి?
எனக்கு இது எங்க சும்மா வந்துச்சு, பாக்கலாமன்னா வந்தா.
పాగు నువ్వు ఇక్కడ బడి బాగు పాకలా అంటావు ఏంది? నాకు చెప్పొచ్చుగా, నేను తెచ్చేవాడిగా.
350 చెప్పులు 250 అడుగుతున్నా మీ ఆవిడ.
250కా?
ஒடே இது குடு, இது குடுடி.
150 అడుగుతుంది, నేను 250 కన్నా.
కుడు
అదేమంటే కుడువు ఇరుక్కో అది ఇది అంటే నేను మాట్లాడుతున్నా అర్థం కావట్లేదు.
బ్రో బ్రో బ్రో, అదే కుడు అంటే తమిళ్లో ఇవ్వమని బ్రో, నువ్వు అపార్థం చేసుకోమాక, అర్థమవుతుందా?
పొద్దు పొద్దున్నే బోనీ బేరం అన్నా,
చెయ్యి చెప్పు తీసుకొని కొడతా నువ్వు ఇంకోసారి బయటకు వచ్చావంటే.
పొద్దు పొద్దున్నే బోనీ బేరం అనుకున్నా.
டேய் என்ன என்னன்னு அடிக்கிறான் சும்மா?
అడికి రాలేదు గిడికి రాలేదు, పా నువ్వు బయటికి పా, ఇంటికి పా.
இல்ல நான் வர மாட்டேன், எனக்கு செருப்பு வேணுமா?
వెళ్ళిపోండి అమ్మా, మీ చెప్పులు కొనేవాళ్ళు కాదు, వెళ్ళిపోండి అయ్యా, ఇద్దరు వెళ్ళిపోండి,
அது கொடுக்க சொல்லு.
బ్రో ఎంత కొత్త చెప్పు బ్రో, ఎంత?
ఇద్దరు వెళ్ళిపోండి. తీసుకెళ్ళన్నా అన్న, తీసుకెళ్ళు. 250 అన్నా ఇంకే తక్కువ రాదు ఇంకా.
200 తక్కువ రాదా?
ఆహా 250
250కి ఇరుకా.
இல்ல 100 ரூபாய் கொடுக்க சொல்லு.
అన్నా. అన్నా మీ ఇద్దరు చెప్పులు కొనవద్దు కానీ మీరు వెళ్ళిపోండి, నా రేటుకి రాదు లేదు, మీరు అడిగే రేటుకి వెళ్ళిపోండి అన్న.
నువ్వు కస్టమర్కి అసలు రెస్పెక్ట్ ఇవ్వాలిగా.
నాకేమో అర్థం కావట్లేదు అసలు, కిందాక నుంచి ఏమేమో మాట్లాడుతుంది అసలుకే.
கடவுளே என்ன பேசுற? நான் ஒண்ணும் பேசல.
అదిగో ఏమేమో మాట్లాడుతుందో అర్థం కావట్లేదు అన్న అసలుకే.
అదే 150.
ஏ என்ன இங்க நீ என்ன பேசுற?
150 రాదు, 150 అడుగుతుంది
எனக்கு புரியல, சொல்லு, எனக்கு சொல்லு, என்ன பேசுற?
వెనక సొల్లు ఏంది? నన్ను కొడతావేంది కాలుతో? అసలు నువ్వు ఎందుకు వచ్చావే? నువ్వు రామాకు బయటికి, నువ్వు రామాకు బయటికి,
டேய்
అన్న. ఇద్దరు వెళ్ళిపోండి, ఇద్దరు
నాకు చెప్పేదని ఉంటే
டேய் என்ன நீ போ சொல்ற?
వెళ్ళిపోండి అన్న. చూడండి అసలుకి ఎట్లా చేయొస్తుంది నాకు
చెయ్యి. ఆయన్ని కొడతావేంది? ఆయన షాప్కి వచ్చి అవ్వా వాళ్ళ షాప్కి వచ్చి ఆయన కొడతావేంది నువ్వు?
ஏய் ஆ நான் அடிக்கல.
మరి ఏమి అడిగిరా నిన్ను కొడితే మొహానికేసి?
అన్న. ఇంకోసారి వస్తా ఉంది, ఆమె రావద్దు అన్న, నువ్వు రాన్న చెప్పులు తీసుకోవడానికి. అసలు చెప్పులు రామాకని షాపులు పోండి, వెళ్ళిపోండి,
సరేలే నువ్వు పద ఇంటికి పద.
ரே அவரு போ சொல்ற.
బయటకు వెళ్ళిపోండి.
என்ன அது எதுக்கு போ சொல்ற?
నువ్వు మరి మాట్లాడేది నీకు అర్థం కావట్లేదు, అర్థం కావట్లేదు.
ஏய் பாத்துக்கோ, என்ன நான் அதுக்கு நல்லா பேச சொல்லு. என்ன நாய் மாதிரி பேசுறா?
ఏమి నా ఏమో పేసురా.
భలే ఆవన్ చేసుకున్నావా అసలు చేసుకోవడం కూడా,
ఈ అమ్మ ఆయనకి దాని ఆడికి అర్థం తెలియదు కాబట్టి సరిపోతుంది.
டேய் குட்டி யாருக்கு அவடு?
ఆ.
எப்படி பேசுற பாரு.
చేసుకోవడం కూడా భలే ఆవన్ చేసుకున్నావు అయ్యా నువ్వు. ఇంట్లో కూడా ఇంత నిన్ను
டேய் என்ன?
నువ్వు పాతే నీకు దాని
டேய் இருடி, நான் கொடுக்குறியா இல்லவா சொல்லு.
అదంటే కుడివయ్యా.
కుడిచేది ఏందన్న నువ్వు కూడా అలా మాట్లా.
అదే అంటే ఇవ్వు అంట, నీ ఇవ్వు. 250 కంటే ఇత్తా.
150 రాదన్నా, 250
సరే 200కి. 250 కాదు బ్రో, 200కి ఇవ్వు బ్రో.
రాదు.
இல்ல 200 இல்ல 150.
150. నువ్వు ఆగవే నీ అమ్మ, నీ వల్ల పక్కన వాళ్ళ చేత కూడా తన్నిచ్చేటట్టు.
டேய் என்னடி இது? என்ன குடு.
ఏ అన్నా అసలు మనిషి అన్న అసలు చూడన్నా,
ఆడిని తన కాలుతో తంతావేంది, ఆడిని కాలుతో తంతావేంది వాళ్ళ షాపుకి వచ్చి? నువ్వు మైండ్ ఉందా లేదా నీకేమన్నా? నాకు నన్ను కూడా కొట్టిస్తావు.
டேய், கொடுக்க மாட்டேன்னு சொல்ற, எத்தனை சண்டை போடுற?
చెప్పు తీసుకుని కొట్టనా? చెప్పుల షాపుకి వచ్చి వాళ్ళని కొడతావేంది వాళ్ళ షాపుకి వచ్చి?
இல்ல சும்மா திட்டுறேன் தெலுங்குல.
తిట్ట నేను తిట్టట్లేదే, మామూలుగా మాట్లాడుతున్నాడే. ఏమన్నా తిట్టి ఇల్లా ఓకే.
இல்ல
ఇల్లా వేనా ఓ కుడు ఇరుక ఆగు.
250కి వస్తాయి అని చెప్పన్నా ఒకసారి, 150కి అడుగుతుంది.
అసలు నువ్వు ఎందుకు వచ్చి సచ్చా? నువ్వు ఎందుకు వచ్చావు?
எனக்கு மரம் இது கேட்டு.
అన్నా అన్నా చెప్పులు ఏం లేదు, తీసుకెళ్ళన్నా మీ ఆవిడ్ని.
సే పద, నువ్వు పద, ఇంటికి పద.
டேய் வீடு என்ன என்ன சொல்ற வீடு?
అమ్మా వాళ్ళ షాప్కి వచ్చి వాళ్ళని కుట్టి సస్తావేంది నీ అమ్మ? వాళ్ళు కొడతారే ఏంది, వాళ్ళకి కొడతావేంది ఆయన?
இந்த நாய் எப்படி பேசுற?
అన్నా చెప్పులే లేదు, తీసుకెళ్ళన్నా, తీసుకెళ్ళి ముందర.
போ போ சொல்ற.
తీసుకెళ్తాను ఆగు బ్రో, తీసుకెళ్తున్నాను కాక బ్రో వచ్చింది, ఆగు బ్రో, నువ్వు రావే పద.
நான் வர மாட்டேன்.
అన్నా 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 ఇదిగో నువ్వని చూసి అడుగు అన్నా, ఇంక 350 ఉంది అన్న, 250కి ఇస్తా అన్న. ఆమెమో 250కి అంటుంది, 150 అంటుంది, 150కి ఎక్కడ వస్తాయి?
సే 200 250కి ఇస్తాడంట.
இல்ல 150
150
అదిగో అన్న అంటుంది, 350 చెప్పా, 250కి ఇస్తా అని చెప్తున్నా.
సరే ఎట్టా కూడా తీసుకొని పదే
வேண்டாம், 150 தரியா இல்ல நான் அப்பவே வரேன், இல்லன்னு வர மாட்டேன்.
పొద్దు పొద్దున్నే బోలే బేరం దొరికింది మీ ఇద్దరు మొగుడు పిల్లం ఏమో కానీ అసలుకి వరాలు అయ్యలో రాదన్నా, 250 అని
బ్రో, 150 కంటే ఇవ్వు బ్రో.
ஏங்க நீ இருங்க, குடுக்குறியா இல்லவா?
చెప్తున్నా కన్నా.
இங்க வாங்க.
సరే వాళ్ళ షాప్కి వచ్చి వాళ్ళ మీద చెయ్యేస్తావేంది నీ ఏమన్నా?
అదిగో అన్న, అదిగో ఇప్పుడు అన్న, అదిగో
నువ్వు అసలు ఎందుకు వచ్చా నాకు చెప్తే నేను తెచ్చేవాడిని కదా.
అన్న చూసావా ఇప్పుడు కూడా కుడు కుడు అంటుంది,
நான் வர மாட்டேன். எங்க உட்கார்றேன்? நான் உட்கார்றேன், நான் வர மாட்டேன்.
ఒక్కారా
కుడు కుడు అంటుంది.
ஆமா
నువ్వు చెప్పులు చెప్పు తీసుకుని అయినా
అన్నా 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 తీమాకన్నా, పొద్దు పొద్దున్నే బోనీ బేరం అన్నా, తీసుకెళ్ళన్నా అసలు ముందల
నువ్వు
என்ன போங்க போ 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 சொல்றாங்க.
షాప్ ముందర ఏందన్న మీ గొడవ, షాప్ లో గొడవ ఏందన్న మీరు అసలు ముందల?
అవును మరి ఇట్ట చేస్తే పోమ్మని చెప్పరా బయటికి.
எதுக்கு போ சொல்ற?
నువ్వు ఇట ఇటు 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 గొడవ చేస్తే వాళ్ళ షాపుకి వచ్చి ఆయన్నే కొడుతున్నావు.
யாரு அப்படி என்ன?
పాపం ఏం ఇంకా మాడ మనిషి అని ఏమనట్లా, లేకపోతే ఇంకోళ్ళు పేర్లు పీకేవాడు
భలే భలే ఆమని చేసుకున్నావులే నువ్వు మాత్రం చేసుకోవడం కూడా.
டேய் என்ன என்ன திட்டா? ஏய்
అన్నా అన్నా ఏందన్నా
బ్రో. జే నువ్వు అమ్మ నా పరువు తీసేస్తున్నావే నువ్వు బయటకు వచ్చి.
పొద్దు పొద్దున్నే
எனக்கு செருப்பு வேணுமா?
చెరుపు వేణుమా అనే చెరుపు లేదు గిరుపు లేదు పద.
అన్నా నాకు లాస్ట్ 250 ఇచ్చేసి ఇంక తీసుకెళ్ళండి అన్న ఇద్దరు వెళ్ళిపోండి.
250 ఓకేనా?
ఆ 250
250 అంట.
இல்ல 200.
200 అంటయ్యా.
రాదన్నా, 250.
అయ్యా 2 ఇయ్యా ఏమో మరి నువ్వు ఆ?
రాదన్నా, రాదు. రాదన్నా. అన్నా నువ్వు కూడా ఎందుకు నాకు ఇదిగో బ్యాట్ నీకు చూపించాక రేటు చూపించా అడుగుతున్నాక నిన్ను. ఆ 50 రూపాయలు అన్నాక మేము అమ్ముకుంటే వచ్చేది మాకు.
ఆడున్నాయంటే 50.
டேய், என்ன பேசுற?
ఆ అమ్ముకో చూడండి అట్ట మాట్లాడుతున్నావా?
சும்மா இருని. டேய்
సే అయ్యా నీ చెప్పులు నీ దాంట్లో నీకు పావా.
చేసుకో, వెళ్ళిపో, వెళ్ళిపో.
டேய்,
రా బయటికి వా. హాయ్ ఫ్రెండ్స్, ఈ షాప్ పేరు లోహిత్ కుమార్ షూ మార్ట్. ఈ షాప్ వచ్చేటప్పటికి తాడేపల్లి మండలం పెనుమాకలో అయితే ఉంది. శ్రీనివాస్ రెడ్డి గారు 10 సంవత్సరాల నుంచి ఈ షాప్ ని రన్ చేస్తున్నారు. VKC, Paragon, Strikers, Crocs, Columbus వీటిపైన అబౌట్ 20% అయితే మీకు డిస్కౌంట్ ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో, చాలా తక్కువలో హోల్సేల్ గా అయితే మీకు ఇక్కడ అన్ని రకాల షూస్, చెప్పులు అవైలబుల్ గా ఉన్నాయి. మీరు ఎర్రబాలెం నుంచి వస్తే రైట్ సైడ్ లో ఉంటుంది, ఉండవల్లి నుంచి వస్తే లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది ఈ షాపు. పెనుమాక మెయిన్ రోడ్ లో ఉంది, వచ్చి పర్చేస్ చేయండి.